కాంగ్రెస్ చేపడుతున్న అభివృద్ది సంక్షేమ పథకాలపై ప్రజల్లో నమ్మకం పెరిగిందని TPCC working president Mahesh Kumar Goud అన్నారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అవినీతి మచ్చలేని నాయకుడు అని కొనియాడారు. నిజామాబాద్లో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామంటున్న మహేష్ కుమార్ గౌడ్తో దూరదర్శన్ ప్రతినిధి Bobbili Narsaiah face to face.
TPCC working president Mahesh Goud ఉన్నారు ఇక్కడ. వారిని రాష్ట్రంలో ప్రచారం ఎలా జరుగుతుంది, నిజామాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నారు, నిజామాబాద్లో మరి వారి ప్రచారం ఎలా జరుగుతుంది, వారి మాటల్లో విందాం.
ఇవాళ ఆనాడు ట్రయాంగిల్ ఫైట్లో ఉండింది, టీఆర్ఎస్ అధికారంలో ఉండింది. ట్రయాంగిల్ ఫైట్ వల్ల మాకు కొంత నష్టం జరిగింది. కానీ ఇవాళ టీఆర్ఎస్ అనేది ఒక ఊసులో లేకుండా పోయింది. ఇవాళ ప్రధానమైన పోటీ మతవాద పార్టీ అయినటువంటి బీజేపీకి కాంగ్రెస్ పార్టీకే ఉంది. అందులోనూ అభ్యర్థుల విషయానికి వచ్చినప్పుడు జీవన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం, ఆయనకు ఉన్నటువంటి లౌక్యం, ఓపిక, ఆయన ఇన్నేళ్ళు సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో మచ్చలేని నాయకత్వం, ఇవన్నీ కూడా మాకు దోహదపడతా ఉన్నాయి. జీవన్ రెడ్డితో పోల్చుకున్నప్పుడు అటు బీజేపీ అభ్యర్థి కానీ టీఆర్ఎస్ అభ్యర్థి కానీ వీరికి సాటి రాలేని పరిస్థితిలో ఉన్నారు. సో అభ్యర్థి పరంగా చూసినప్పుడు జీవన్ రెడ్డి గారు గెలుపు ఖాయమనేది మాట మనకు కనబడతా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా 6 గ్యారెంటీలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న తీరు, మేము ఏ ఇంటికి వెళ్ళినా ఏ మహిళను అడిగినా ఉచిత బస్సు విషయంలో కానీ, 500 సిలిండర్ విషయంలో కానీ, 200 యూనిట్లో కరెంటు ఫ్రీ కరెంటు కానీ ఇవన్నీ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మహిళలు ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరచాలి, బలోపేతం చేయాలి, ఈ ప్రభుత్వం అంతా కూడా బీదల కోసం ఆలోచిస్తా ఉందనేటువంటి ఒక తలంపు మహిళలు కనబడుతుంది. కాబట్టి జీవన్ రెడ్డి గారి గెలుపు నేను అనుకున్న చాలా సునాయాసంగా 1.5 లక్షల మెజార్టీ పైన గెలిచేటువంటి అవకాశం కనబడతా ఉంది. బీసీల రిజర్వేషన్, బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే SC, ST, BC, minority reservation ఎత్తేస్తారు, ఇది స్పష్టం. ఎందుకంటే భాగవత్ గారు మొన్న హైదరాబాద్ లో మాట్లాడుతున్నా కానీ 4 ఏళ్ల క్రితం నంది నాగ్పూర్లో చెప్పినాడు, రిజర్వేషన్లను మేము సమీక్షిస్తాము. దాని అర్థమైంది రిజర్వేషన్లు ఎత్తేస్తామని కదా. మరి మాలాంటి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీ పోవాలి, ఇంకా సమానత రాలే ఈ దేశంలో. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? సమానతలు వచ్చే వరకు రిజర్వేషన్ ఉండాలన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు? కుల గణన కోసం పట్టుబడతా ఉన్నాడు. కారణం ఏంటి? ఎవరు ఎంత శాతం ఉంటే వారికి అంత రిజర్వేషన్ కావాలి. మీకు రిజర్వేషన్ పెరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. 14 నుంచి 15 సీట్లు సునాయాసం గెలుస్తారు. పోతే 1 అర పోతేమో కానీ 14 నుంచి 15 సీట్లు గెలిచే అవకాశం ఇవాళ ప్రజలంతా కూడా రేవంత్ రెడ్డి వైపు చూస్తూ ఉన్నారు. 4 నెలల పాలనలో తృప్తిగా ఉన్నారు. ఏ ప్రభుత్వం ఇస్తుందండి? 3 నెలల లోపే మేము 30,000 ఉద్యోగులు ఇచ్చాం. కేసీఆర్ 10 ఏళ్ళు ఇవ్వలేకపోయినాడు. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నాం. తెలంగాణ కోరుకుంది మనకు ఉద్యోగాల కోసం కదా, ఆ ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం. అందుకే ప్రజలు కాంగ్రెస్ చూస్తా ఉన్నారు.
మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో 10 సంవత్సరాలు అందరూ ముఖ్యమంత్రి అంటున్నారు. Thank you sir.